శ్రావణ మాసం వచ్చింది అంటే చాలు ప్రతి గడప ప్రతి ఇల్లు కూడా పచ్చగా కలకల్లాడుతూ ఉంటుంది. ఈ శ్రావణ మాసంలో పౌర్ణమికి ముందు వచ్చే శుక్రవారం రోజున మనము వరలక్ష్మి వ్రతాన్ని జరుపుకుంటాము. ఒకవేళ ఆ రోజు వ్రతం చేసుకోవటం కుదరని వారు ఈ శ్రావణ మాసంలో మిగిలిన శుక్రవారాలలో ఏదో ఒక శుక్రవారం రోజు వరలక్ష్మి వ్రతాన్ని చేసుకోవచ్చండి. మన వాకిలి చూసే లక్ష్మీ అమ్మవారు ఇంట్లో అడుగు పెడుతుంది అంటారండి. అందుకే వాకిట్లో నిండుగా ముగ్గు పెట్టుకొని గడపలకు చక్కగా పసుపు రాసి కుంకుమతో బొట్లు పెట్టి అలంకరించి గుమ్మాలకి మామిడి తోరణాలు కట్టుకోవాలి. లక్ష్మీ అమ్మవారు అలంకార ప్రియురాలు కాబట్టి వరలక్ష్మి వ్రతంలో మీ కళ్ళకు నిండుగా ఉండే విధంగా ఎంతైనా అలంకరించుకోవచ్చండి. వరలక్ష్మి వ్రతం రోజు లక్ష్మీదేవిని షోడశ మంత్రాలతో ఉపచారాలు చేసి పూజిస్తే చాలా మంచిదండి. అంత సమయం లేదు అనుకుంటే పంచోపచారాలతో ఉపచారాలు చేసి లక్ష్మీదేవికి పూజ చేసుకోండి. వ్రతంలో కలశం పెట్టుకున్నా పెట్టుకోకపోయినా ఆ రోజు ఒక్క ముత్తైదువుకైనా తాంబూలాన్ని ఇవ్వాలండి. ఈ విధంగా మనకు ఉన్నంతలో మనకున్న వాటితో అమ్మవారికి తృప్తిగా పూజ చేసుకోవాలి. ముఖ్యంగా మనం గుర్తుపెట్టుకోవాల్సిన విషయం ఏమిటంటే అమ్మవారికి మనము ఎంత ఘనంగా పూజ చేశాము అనేది కాదండి, ఎంత భక్తితో అమ్మవారికి పూజ చేసుకున్నాము అనేదే చాలా ఇంపార్టెంట్ అండి.